గుండుగొలను గ్రామానికి చెందిన ప్రముఖులు వగ్వాల వెంకట మాధవరావు శనివారం చనిపోయారు. ఆయన జాతీయ స్థాయి కబడ్డీ క్రీడాకారుడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఆ పార్టీలో చేరిన మాధవరావు అప్పట్లో నూతనంగా ఏర్పడిన భీమడోలు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన భీమడోలు సమితి ఆవిర్భావం నుంచి సమితి కాలపరిమితి తీరేంత వరకు భీమడోలు సమితి అధ్యక్షునిగా పనిచేసిన కాంగ్రెస్ పార్టీ ప్రముఖుని ఎన్నికల్లో ఓడించి సంచలనం సృష్టించారు. ఆ తర్వాత కాలంలో టీడీపీ భీమడోలు జడ్పీటీసీ సభ్యునిగా పనిచేశారు. అదేవిధంగా భీమడోలు మార్కెట్ కమిటీ అధ్యక్షునిగా కూడా పనిచేశారు. ఆయన హయాంలో తన పదవి పరిధిలో గల ప్రతి ఒక్కరికి తన వంతు సహాయ సహకారాలు అందజేసిన ఘనత ఉంది. వృద్ధాప్యం కారణంగా గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇటీవల మాధవరావు దంపతులు తమ వివాహ షష్టిపూర్తి కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు, అభిమానుల మధ్య గుండుగొలనులో నివాస గృహంలో ఘనంగా నిర్వహించుకున్నారు. అంత్యక్రియలు ఆదివారం నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఆయన మృతదేహాన్ని ఉంగుటూరు శాసనసభ్యుల పుప్పాల వాసుబాబు, ఇతర ప్రముఖులు సందర్శించి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు.